నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈ రోజులల్లా ఓ పది పదిహేను ఏళ్ళు రాగానే పొరాన్లు అమ్మ నాన్నల మీదకి ఫస్ట్ చెప్పే డైలాగ్, మీరు నన్ను బాగా అది చేస్తున్నారు, నేను ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోతా అని. ఈ మాట చాలామంది ఇళ్ళల్లో రెగ్యులర్గా వినబడే ముచ్చట. సో ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోవాలనుకున్న ప్రతి ఒక్క వ్యక్తి ఏం చేయాలంటే ఫస్ట్ ఒక రెండు మూడు డ్రెస్సులు తీసుకొని మన దూరపు చుట్టాలు ఇంటికి పోయి ఒక వారం రోజులు ఉండాలి. అప్పుడు ప్రపంచం ఏంది, బయట జనం ఎట్లున్నారు, సమాజం ఎట్లుంటుంది, మనోళ్ళు మనని కాదనుకొని మనం బయటకు పోతే మనం ఎట్లా బతుకుడు అనేది అక్కడ మంచిగా ఎగ్జాంపుల్గా మన చుట్టాల దగ్గరనే అర్థమైపోతుంది. మొదటి రోజు మనం ఇంటికి వచ్చినామని ఓ చికెన్ ఇంత చికెన్ తెచ్చి అండి పెడతారు. రెండో రోజు కోడిగుడ్లు, మూడో రోజు వాళ్ళు ఏదంటే అదే తినాలి, నాలుగో రోజు వాళ్ళు ఏదైనా పనికి పోతే అరే ఇంటికాడ ఉండి ఏం చేస్తావు నువ్వు కూడా రా అని తీసుకుపోయి మనతో పని చేయించుకుంటారు. అంటే ఈరోజు కైకిలు పోతే ఒక మనిషికి మూడు నాలుగు వందలు ఖర్చు అవుతాయి. ఇక మనతోటే పని చేయించుకొని ఆ కూలి మందం మన దగ్గర వసూలు చేస్తారు. అమ్మా నాన్నలను ఎవరైతే నేను ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోతా, నేను ఉండా, నేను బయటనే బతికి చూపెడతా అన్న వాళ్ళందరికీ వీడియో షేర్ చేయరి, వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. బయట ప్రపంచం భయంకరంగా ఉంది, మనకు తెలియకుండా మన కిడ్నీ ఎవరికో అమ్ముకునే రోజులు ఇవి. సో జాగ్రత్త. ఇంట్లో మనం ఎట్లున్నా హీరోలమే, బయటకు పోతే మనం ఎంత పెద్ద హీరోలమైనా జీరోలమే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.